ఓకే.
కానీ దాన్ని ఎంత త్వరగా మా ఓటమి వచ్చిందో అంత త్వరగా ప్రజలు మళ్ళీ తెలుసుకున్నారు, మేము తప్పు చేశాము, మార్పు చెందారు.
తెలుసుకున్నారు. ఇప్పుడు మార్పు చెందారంటారా? ఏం జరగబోతుంది రేపు గురజాలలో 24?
100 గురజాల్లో రేపు బంపర్ మెజార్టీతోని గెలుస్తాం.
మొన్న 28,000తో ఓడిపోయినట్టున్నారు. రేపు రాబోయే విజయం
రేపు 40,000తో గెలుస్తాం. ఇది మీరు రికార్డ్ చేయండి. మీరు 40,000తో నాకు గెలుపు ఉంటుంది.
40,000తో మీకు గెలుపు ఉంటుంది.
ఇది మీరు టైం కూడా రికార్డ్ చేయండి.
ఓకే.
40,000 మెజార్టీ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీ స్టూడియోకి వచ్చి నేను మాట్లాడుతాను, నేను ఇంటర్వ్యూ ఇస్తాను.
స్టూడియోలో నేను కూర్చుందాం అంటారు. ఏంటి అంత గన్షాట్ చెప్తున్నారంటే 40,000 మెజారిటీ?
అంటే ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క ప్రభుత్వం నుంచి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా నేను వ్యక్తిగతంగా పసుపు కుంకుమ 50,000 మంది మహిళలకి బట్టలు పెట్టి భోజనాలు పెట్టి నా అక్క చెల్లెలకు ఆదరించాను.
ఓకే. ఓకే. ఓ
అట్నే సీమంతం 5,000 మంది చెల్లెమ్మలకి సీమంతం చేసి వాళ్ళని ఆదరించాను.
ఇచ్చారు.
షష్టి పూర్తి పెద్దోళ్ళకి షష్టి పూర్తి వాళ్ళ పిల్లలు చేయలేదు కానీ నేను చేశాను షష్టి పూర్తి.
మీరు చేశారు.
అలానే దళిత తేజం, అట్లనే చంద్రన్న బొమ్మ 1,00,000 మందికి కట్టాను. ఆర్టీసీ వంటకారులు 30,000 మందికి కట్టాను. ఆకలి అని నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను చూడను.
ఓకే. వెనక్కి చూడలే.
దానికి ఒక నేపథ్యం ఉంది. మా గ్రామం మంచికల్ గ్రామం, పల్నాడులో. నాకు 7-8 సంవత్సరాల వయసు అప్పుడు. ఆ గ్రామాల్లో హోటల్స్ ఉండేవి కావు. గ్రామాల్లో హోటల్స్ ఉండవు ఆ టైంలో.
ఉండవు కదా.
కానీ పనులకు వచ్చే ఒక 20-30 మంది రోజు వాళ్ళకి మా ఇంట్లోనే భోజనం పెట్టేవాళ్ళు.
ఓకే. ఓ ఓకే.
మా అమ్మ వండి పెట్టేది.
వాళ్ళందరికీ.
నన్ను కూడా వాళ్ళని వడ్డించమనేది, భోజనం వడ్డించమనేది. వడ్డించిన తర్వాత ఒక రోజు వాళ్ళు తిన్న ఇస్తర్లు నన్ను తీయమనేది.
ఓకే.
నాకెందుకు అర్థమయ్యేది కాదు చిన్న వయసులో. ఏం చెప్పేది అంటామా, సేనయ్య నేను ఎందుకు తీయమంటున్నానో తెలుసా అనేది. నువ్వు పెద్ద అయితే ఏమైతావో నాకు తెలియదు కానీ, అంటే మనిషి అనే వ్యక్తికి అహం ఉండకూడదు.
ఓకే.
నేను ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలి.
అనే
కాబట్టి నువ్వు ఇది తీస్తే రేపు ఆకలి విలువేంటి నీకు తెలుసుద్ది, మనిషి విలువేంటి నీకు తెలుసుద్ది అని చెప్పేది.
ఓకే. అన్నం పెట్టడం తెలిసిద్ది.
అమ్మ నాకు 15 ఏళ్ళ వయసులో మా అమ్మ చనిపోయింది.
ఓకే.
ఆ బాధ ఇప్పుడు కూడా నన్ను, ఆమె ఏం ఊహించిందో చిన్నప్పుడు నాకు తెలియదు కానీ ఇది నన్ను ఇప్పుడు కూడా, నేను ఈరోజు ఎమ్మెల్యేగా లేకపోయినా, అధికారం లేకపోయినా, 10,000 మంది మీటింగ్ పెడితే 10,000 మందికి భోజనాలు పెడతాం.
ఓకే. ఓకే.
ఆ 10,000 మందిలో మధ్యలో కూర్చొని నేను తింటాను.
ఓకే. ఆ 10,000 మందితోటే ఉంటారు.
సో ఇప్పుడు కూడా అదే నన్ను ఈరోజు కాపాడుతూ ఉంది, తీర్చిదిద్దారు.
ఓకే. ప్రజానాయకుడిగా తీర్చిదిద్దుతూ ఉందంట. ఓకే.
ఒక సైకో ముఖ్యమంత్రి, నన్ను వెంటాడి వేటాడాలి అనుకున్న ముఖ్యమంత్రి కూడా ఏం చేయలేని పరిస్థితికి వచ్చాడు.
ఓకే.
నేనేదో అక్రమాస్తులు సంపాదించానని చెప్పి ప్రచారం చేసిన ఆయన పత్రిక, ఆయన ఛానల్, అది నమ్మిన ఈయన ఈరోజు నన్ను ఏసీబీ, సిఐడి పెట్టి ఎతికిచ్చాడు నా ఆస్తులన్నీ.
ఓకే.
ఏం దొరకలే, ఏం దొరక వదిలేశాడు.
ఏం లేదు, వదిలేశారు.
సో ఈరోజు నేను